వివాదాస్పద దర్శకుడిగా పేరు తెచ్చుకున్న రామ్ గోపాల్ వర్మ మరోసారి హాట్ టాపిక్గా మారారు. ఆయన చేసిన ఓ పోస్ట్ ఇప్పుడు సోషల్ మీడియాలో పెద్ద దుమారమే రేపుతోంది. మెగా ఫ్యామిలీకి ఓ అద్భుతమైన సలహా ఇస్తూ అందరి దృష్టిని ఆకర్షించాడు RGV. Megastar Chiranjeevi, power star Pawan Kalyan కలిసి ఒకే సినిమాలో నటించాలని కోరుకున్న ఆయన, ఈ అన్నదమ్ముల కలయికలో సినిమా వస్తే అది శతాబ్దానికే మెగా పవర్ సినిమా అవుతుందని ఎక్స్ వేదికగా వ్యాఖ్యానించారు. ప్రస్తుతం ఆయన చేసిన ఈ ట్వీట్ వైరల్గా మారి మెగా అభిమానుల్లో కొత్త ఉత్సాహాన్ని అయితే నింపింది. చిరంజీవి సినిమాల్లోకి వచ్చి సెప్టెంబర్ 22 నాటికి 47 ఏళ్లు పూర్తయింది. ఈ సందర్భంగా పవన్ కళ్యాణ్ తన అన్నయ్యను ప్రశంసిస్తూ సోషల్ మీడియాలో ఒక ఎమోషనల్ పోస్ట్ పెట్టారు. పుట్టుకతోనే మా పెద్దన్నయ్య ఓ ఫైటర్. రిటైర్మెంట్ అనేది ఆయన జీవితంలో లేదు. ఇతరులకు అండగా నిలిచే గుణం ఆయనది అంటూ రిప్లై ఇచ్చారు. దీనికి స్పందించిన చిరంజీవి, ధన్యవాదాలు తమ్ముడు, నీ మాటలు నా మనసుకు తాకాయి. ఓజీ ట్రైలర్ అద్భుతంగా ఉంది. సినిమా ఘన విజయం సాధించాలంటూ ఆశీర్వదించారు. ఈ భావోద్వేగ ట్వీట్ల మధ్య రంగంలోకి దిగిన ఆర్జీవి తనదైన స్టైల్లో స్పందించాడు. మీరిద్దరూ కలిసి ఒక సినిమా చేస్తే అది ప్రపంచవ్యాప్తంగా ఉన్న తెలుగు ప్రేక్షకుల్లో మెగా పవర్ జోష్ నింపినట్టవుతుంది. ఆ చిత్రం ఈ శతాబ్దంలోనే మెగా పవర్ సినిమా అవుతుందని రామ్ గోపాల్ వర్మ తన పోస్ట్లో పేర్కొన్నారు. వర్మ చేసిన ఈ వ్యాఖ్యలతో నెటిజన్లు ఫుల్ ఖుషీ అవుతున్నారు. ఒకవేళ నిజంగా ఈ సినిమా తీస్తే ఏ దర్శకుడైతే బాగుంటుందనే దానిపై తమ అభిప్రాయాలను పంచుకుంటున్నారు. ఇక అంతకుముందు తన తమ్ముడు పవన్ కళ్యాణ్ పెట్టిన పోస్టుకు చిరంజీవి కూడా స్పందించారు. పవన్ మాటలు తనను పాత రోజుల్లోకి తీసుకెళ్లాయని, ఎంతో ఆనందాన్నిచ్చాయని తెలిపారు. ఏదేమైనా వర్మ చేసిన ఈ తాజా ప్రతిపాదన మెగా అభిమానుల్లో సరికొత్త చర్చకు దారితీసింది. చిరంజీవి నటుడిగా 47 ఏళ్లు పూర్తి చేసుకున్న సందర్భంగా పవన్ కళ్యాణ్ తన చిన్ననాటి జ్ఞాపకాలను గుర్తు చేసుకున్నారు. మా పెద్దన్నయ్య ప్రాణం ఖరీదు సినిమాలో హీరోగా నటించిన రోజులు నాకు ఇంకా గుర్తున్నాయి. అప్పుడు మేము నెల్లూరులో ఉండేవాళ్ళం. నేను విద్యార్థిగా ఉన్నప్పుడు కనకమహల్ థియేటర్కు వెళ్లి సినిమా చూసిన ఆనందం మాటల్లో చెప్పలేనిదన్నారు. ఇక 47 ఏళ్లలో అన్నయ్య ఎన్నో శిఖరాలు అధిరోహించినా ఆయనలోని వినయం, ఇతరులకు సాయం చేసే గుణం మాత్రం మారలేదని ప్రశంసలు కురిపించారు. ఇక అంతకుముందు మెగాస్టార్ చిరంజీవి తన సినీ ప్రయాణాన్ని గుర్తు చేసుకుంటూ ఎక్స్లో ఒక పోస్ట్ పెట్టారు. 1978 సెప్టెంబర్ 22న ప్రాణం ఖరీదు చిత్రంతో కొణిదెల శివశంకర వరప్రసాద్ అనే తాను చిరంజీవిగా మారానని తెలిపారు. తనను నటుడిగా నిలబెట్టి మెగాస్టార్గా ఆదరించిన తెలుగు ప్రేక్షకుల ప్రేమకు ఎప్పటికీ రుణపడి ఉంటానని పేర్కొన్నారాయన. తనకొచ్చిన అవార్డులు, గౌరవాలు ప్రేక్షకుల అభిమానానికి ప్రతీకలని, ఈ ప్రేమానుబంధం ఎప్పటికీ కొనసాగాలని ఆకాంక్షించారు.
ఈ సందర్భంగా తన అన్నయ్యతో దిగిన కొన్ని ఫోటోలను కూడా పవన్ కళ్యాణ్ పంచుకున్నారు. ఇదిలా ఉంటే లెజెండరీ డైరెక్టర్ రామ్ గోపాల్ వర్మ ఒకప్పుడు పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ను ఓ రేంజ్లో పొగిడేవారు. పవన్ కళ్యాణ్ వీరాభిమానులకు కూడా అవి టూ మచ్ అనిపించేవి. పవన్ను పొగడ్డానికి మాటలే లేనట్టుగా కొత్త కొత్త పదాలు సృష్టించి ఆయన ట్వీట్లు వేసేవాడు. అలాంటి వ్యక్తే తర్వాతి కాలంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి మద్దతుగా ఉంటూ పవన్ వ్యక్తిత్వ హననానికి ఎంతగా ప్రయత్నించారో మనందరికీ తెలిసిందే. ఓవైపు పవర్ స్టార్, వ్యూహం లాంటి సినిమాలతో పవన్ను కించపరిచే క్రమంలో దిగజారిపోయిన ఆర్జీవి మరోవైపు తన స్థాయికి ఏమాత్రం తగని ట్వీట్లతోనూ వ్యక్తిగా పతనమైపోయాడు. కానీ దానివల్ల అటు వైసీపీకి కానీ వర్మకు కానీ ఏమాత్రం ప్రయోజనం లేకపోయింది. ఆ తర్వాత రాజకీయాలకు టాటా చెప్పేసి క్రెడిబిలిటీ తిరిగి తెచ్చుకోవడానికి వర్మ ఎంత ప్రయత్నిస్తున్నా పెద్దగా ఫలితం ఉండడం లేదు. ఇలాంటి టైంలో వర్మ వేసిన మెగా ట్వీట్ అందరి దృష్టిని ఆకర్షించింది. కొన్నేళ్ల కిందట పవన్ మీద నెగటివ్ ట్వీట్లు వేయడం మొదలుపెట్టాక వర్మ మళ్లీ పవర్ స్టార్ను ఉద్దేశించి వేసిన పాజిటివ్ ట్వీట్ కావడంతో ఇది అభిమానుల దృష్టిని ఆకర్షించింది. అయితే మెగా అభిమానులు పవన్ కళ్యాణ్పై నెగటివ్ ట్వీట్స్ వేస్తుంటాడని ఆర్జీవీ పేరెత్తితేనే భగ్గుమంటారు. కానీ ఇప్పుడు పాజిటివ్గా పోస్ట్ పెట్టిన వర్మను అంత ఈజీగా నమ్మలేమని, ఆయన ఎప్పటికప్పుడు మారిపోతూ ఉంటాడంటూ చాలామంది కౌంటర్లు వేస్తున్నారు. ఇక ఆర్జీవీ ఈ మధ్య సినిమాల కన్నా కాంట్రవర్సీస్తోనే హాట్ టాపిక్గా నిలుస్తున్నారు. ఆయన ఏ సినిమా తీసినా కూడా అసలు విజయం సాధించలేకపోతోంది. దీంతో ప్రజల్లో అటెన్షన్ కోసం అప్పుడప్పుడు ఇలాంటి ట్వీట్స్ వేస్తూ ఉంటారు. అయితే ఇప్పుడు లేటెస్ట్గా ఆర్జీవీ అటెన్షన్ కోసం అన్నారో లేదంటే నిజంగానే మనసులోని మాటను బయటపెట్టారో తెలియదు, కానీ ఆయన చెప్పినట్టు చిరంజీవి పవన్ కళ్యాణ్ కాంబినేషన్లో సినిమా వస్తే మాత్రం అది the best combination అనడంలో ఎలాంటి సందేహం లేదు. అసలే అన్నాదమ్ముల మధ్య ఎంతో గొప్ప అనుబంధం ఉంది. ఆ బాండింగ్ క్రేజ్ను వాడుకొని ఇప్పటికైనా ఎవరైనా ఆ దిశగా ప్రయత్నాలు చేస్తారేమో చూడాలి. అటు పవన్ ఇటు చిరు ఇద్దరు తమ తమ కెరీర్లలో చాలా బిజీగా ఉన్నారు. ఓవైపు రాజకీయాలు, మరోవైపు ముందు కమిట్ అయిన సినిమాలు పూర్తి చేస్తూ వస్తున్నారు పవన్ కళ్యాణ్. ఇక చిరంజీవి విషయానికి వస్తే ఆల్రెడీ విశ్వంభర షూటింగ్ను పూర్తి చేసిన ఆయన ప్రస్తుతం అనిల్ రావిపూడి దర్శకత్వంలో మనశంకర వరప్రసాద్ గారులో నటిస్తున్నారు. ఈ మూవీ తర్వాత బాబీ డైరెక్షన్లో మరో సినిమా పట్టాలెక్కబోతోంది. మరి ఈ అన్నదమ్ములిద్దరి కాంబోలో సినిమా తీసేందుకు ఏ డైరెక్టర్ ముందుకొస్తారో చూడాలి.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please share, like and subscribe.